బెల్లం మాగాయ పచ్చడి అండి. ఇది పెరుగన్నంతో కానీ టిఫిన్స్ దోశల్లోకైనా చాలా బాగుంటుందండి ఈ మాగాయ పచ్చడి. నేను చేసినట్టు చేస్తే ఇది రెండు సంవత్సరాలైనా పాడవదండి. చాలా చాలా టేస్ట్గా జామ్లా ఉంటుందండి పచ్చడి, గ్రేవీ గ్రేవీగా తింటే వదలబుద్ధి కాదండి, అలా ఉంటుందండి నేను చేసిన పచ్చడి. దీనికోసమైతే నేను కలెక్టర్ కాయలు బాగుంటాయండి పచ్చడికైతే. కల స్వీట్ కొద్దిగా స్వీట్ ఉన్న కాయలు అయితే బాగుంటాయి. నేనైతే గట్టిగా ఉన్న కాయలు ఫ్రెష్ కాయలు తీసుకున్నామండి. అవి బాగా శుభ్రంగా కడిగి క్లాత్ పెట్టి తుడిచేసామండి. తుడిచాక ఒక పది నిమిషాలు ఆరనిచ్చామండి. ఆరనిచ్చాక తొక్కంతా పీల్ చేసామండి. తొక్కనంతటినీ పీల్ చేసుకొని సన్నగా నిలువుగా ముక్కలు మాగాయ ముక్కల్లాగా కట్ చేసుకున్నామండి. ఈ మాగాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇవి ఒక అరగంట పాటు ఎండలో వేసుకుంటే ఇంకా పచ్చడి కలిపినాక ఎండబెట్టే పని ఉండదండి ఇలా పెట్టుకుంటే. కొంతమంది అయితే పచ్చడి పెట్టేసి నాకు పది పదిహే పది రోజులు ఎండలో పెడతారండి. రోజు పైకి ఎక్కడం తేవడం ఎండలో పెట్టడం ఇంట్లోకి అలా కాకుండా ఇలాగా పచ్చడి కలిపే ముందు ఒక అరగంట పాటు కొద్దిగా ఆరనిస్తే అంత తొందరగా ఆ నీరు అనేది దిగదండి మామిడికాయ ముక్కకి. ఈ విధంగా నేనైతే ఆరబెట్టుకున్నానండి. ఒక అరగంట డాబా పైన క్లాత్ వేసుకొని జస్ట్ ఒక అరగంట ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకున్నాక ఆవాలను కూడా ఆరబెట్టుకున్నానండి. అలాగే కల్లుప్పుని ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకున్నాక ఈ ఆవాల్ని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకొని ఇగోండి ముక్కలైతే ఈ విధంగా ఆరాయండి మాకు. దాన్ని ఆవాలను కూడా పౌడర్ చేసుకున్నాను కదండి. ఇది కొలుచుకున్నానండి. ఇవైతే నాలుగు గ్లాసులు అయ్యాయండి ముక్కలు. దానికి గ్లాసున్నర ఆవపిండి, గ్లాస్ కారం, కొద్దిగా తగ్గించి గ్లాస్కి ఉప్పు అండి. అలాగే రెండు కేజీలు బెల్లం వేసుకున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. బెల్లము, కారము, ఉప్పు, ఆవపిండి అన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక ముందుగా ఎండబెట్టుకుని ఉంచుకున్న మాగాయ ముక్కల్లో కలుపుకొని కింద పైన బాగా కలపాలండి. కలుపుకున్నాక ఒక అర కేజీ నువ్వుల నూనె అయితే వేసానండి. వేసి పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకున్నాక రెండో రోజు చూస్తే ఈ విధంగా తయారైందండి. అంటే ఇంకా బెల్లం అక్కడక్కడ ముక్కలు ముక్కలుగా ఉందండి, ఇంకా కరగలేదండి. ఇంకా బాగా కొద్దిగా కరగాలండి. అందుకని కొంచెం ముద్దగా ఉంది, ఏమో ముద్దగా ఉంది కదా అనుకున్నాను, కానీ ఇంకా మూడో రోజుకి బాగా గ్రేవీ గ్రేవీగా వచ్చిందండి. పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.